నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే ఆశ్లేష గారు.
నమస్తే.
సో teens షార్ప్ సిరీస్లో టీన్స్లో ఉండే ఇంకో ప్రాబ్లం ఏంటంటే పేరెంట్స్ ఏది చెప్పినా కానీ డిసప్పాయింట్ అయిపోతారు, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఎలా అంటే ఇది చెయ్యకపోతే ఇంకా ప్రపంచం అయిపోయిందా అన్నంత స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు teens. అంటే పేరెంట్స్ చెప్పే విధానం తప్ప, లేకపోతే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం తప్ప, లేకపోతే పేరెంట్స్ డిసిప్లిన్గా ఉండాలి అన్న ఒక మాట చెప్పడం తప్ప టీన్స్కి ఏంటి?
నేను మీకు ఒక ఎపిసోడ్‌లో చెప్పినట్టు ఆ టీనేజ్‌లోకి వచ్చేటప్పటికి లింబిక్ బ్రెయిన్ ఒకటే డెవలప్ అవుతది. ఇంకా దాని మెచ్యూరిటీ అనేది డెవలప్ అవ్వక కొన్ని ఎమోషన్స్, మిక్స్డ్ ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఆ విషయం పక్కకు పెడితే మోస్ట్ ఆఫ్ the parents నన్ను కూడా అడిగే కామన్ క్వశ్చన్ ఏంటి అంటే, ఏమన్నా అనుకుంటాడేమో అని చెప్పి మేము ఇంకేం అనట్లేదండి, వదిలేసాం.
Hmm.
లేకపోతే మా అమ్మాయి ముఖం మార్చేసుకుంటుందని చెప్పి ఇంకా ఏం అనట్లేదండి, అందువల్ల అలా తయారైందండి, ఫస్ట్ మేం చేసిన తప్పేనండి. ఇవన్నీ కామన్గా మనం వింటూ ఉంటాం. అయితే స్ట్రెస్ తీసుకుని వాళ్ళు సెల్ఫ్ హార్మ్ చేసేసుకుంటారేమో అన్న భయంతో పేరెంట్స్ కొంతమందిని వదిలేస్తున్నారు, భయపడుతున్నారు.
సెల్ఫ్ హార్మ్కే ఎక్కువ భయపడుతున్నారు.
మీకు ఒక చిన్న కోరిలేషన్ చెప్తాను చూడండి. మనం విలేజెస్లో ఎద్దులు చూస్తాం కదా, ఎద్దులు.
అవును.
అవి ఎద్దులు ఒక పరువానికి వచ్చాక, ఒక వయసుకు వచ్చాక ఇవి ఇంకా సిద్ధమైనవి, ఎద్దులు బండిని మోయడానికి సిద్ధమైనవి అన్నప్పుడు రైతు ఎద్దుల బండి ఇలా లిఫ్ట్ చేసి దా దా అంటే వచ్చేయవు. ఆ ఎద్దుని ఆ ఎద్దుల బండికి స్టాండ్కి ఆ రెండు హెడ్స్కి ఫిట్ చేయడానికి కనీసం రైతు ఒక వారం రోజులు కష్టపడతాడు. అంటే ఒక ఇద్దరు ఎద్దుల్ని ఫోర్స్ఫుల్గా దాని కిందకి తీసుకురావాలి, ఒకళ్ళిద్దరు ఒక ఇద్దరేమో ఎద్దుల బండిని లేపి అక్కడ నిలబెట్టాలి. అవి అటు వెళ్ళిపోతాయి ఇటు వెళ్ళిపోతాయి, చాలా గందరగోళం చేసేస్తాయి అక్కడ. అయినా కూడా బలవంతంగా ఆ కార్ట్ని నెక్స్ పైన పెడతారు.
రైట్.
అలా ఒక వారం రోజులు చేస్తే ఆ ప్రాసెస్కి అలవాటు పడతారు. అలవాటు అయ్యాక రూట్స్ అయ్యి అలవాటు అయిపోతాయి. తర్వాత ఆ రైతు ఎద్దుల బండి ఎక్కి ఒక ల్యాంతర్, చిన్న ల్యాంతర్ వెలిగించేసి ఎద్దుల బండి ఎక్కి పడుకున్నా కూడా ఆ ఎద్దులు ఏ రూటుకు తీసుకెళ్లాలో ఆ రూటుకు తీసుకెళ్ళిపోయి ఆగుతాయి.
అవి అవును.
సేమ్ టీనేజ్లో కూడా ఇబ్బంది పెడతారు, మాట వినరు, చిరాకు పడతారు, గంతులేస్తారు. అయినా కూడా ఆ ఫోర్స్ఫుల్గా మెండ్ చేయకపోతే, బెండింగ్ అనేది జరగకపోతే, ఆ డిసిప్లిన్ వే ఆఫ్ లైఫ్లో పెట్టకపోతే ఇంకెప్పటికీ కూడా అది అలవాటు అవ్వదండి.
ఓకే.
వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళకి ద్వేషం వస్తుంది, కోప్పడతారు, చిరాకు పడతారు, కానీ అవేమి పర్మనెంట్ ఎమోషన్స్ కాదు.
రైట్.
అవన్నీ టెంపరరీ ఎమోషన్సే. మళ్ళీ ఒక మంచి మూమెంట్ వచ్చేటప్పటికి అవన్నీ మ- మర్చిపోతారు తప్ప మనసులో ద్వేషాన్ని పెట్టేసుకుని కక్ష సాధింపు చర్యలు ఏం చేయరు వాళ్ళు. ఈ విషయం పేరెంట్స్ అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకోకపోతే ఏమవుతుంది అంటే బ్రెయిన్లో అసలు ఈ ప్యాటర్న్ అనేది డెవలప్ అవ్వదు. బ్రెయిన్లో ఎప్పుడు కూడా న్యూరోప్లాస్టిసిటీ ఉంటుందండి. మనం ఏ ఒక్క విషయాన్ని ఒక ఫిక్స్డ్ టైం ఒక ట్వంటీ డేసో థర్టీ డేసో రిపీటెడ్గా చేయిస్తామో అది ఒక ప్యాటర్న్ అయిపోయి బ్రెయిన్ అలవాటు పడిపోతుంది.
రైట్.
అలవాటు పడేంత వరకు కూడా పేరెంట్ కొంచెం పెయిన్ తీసుకోవాలి. మేము వదిలేస్తాము, మాకు పిల్లల్ని స్ట్రెస్ పెట్టడం ఇష్టం లేదు, వాళ్ళ లైఫ్ ఎలా కావాలంటే వాళ్ళు అలా ఉంటారు, వాళ్ళు చదివినా చదవకపోయినా మాకు పర్వాలేదు, కానీ హ్యాపీగా ఉండాలి, ఇలాంటి గొప్ప గొప్ప సూక్తులు చెప్పే ముందు వాళ్ళకి మంచి ఏంటో చెడేంటో ఇంకా తెలియదు కాబట్టి ఒక ప్యాటర్న్ అయితే పేరెంట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడమే మంచిది. రెగ్యులర్గా డైలీ లైఫ్లో కొన్ని హ్యాబిట్స్ కన్ఫామ్గా కొన్ని ఉండాలి, అలానే ఉండాలి. మే అంటే ఇప్పుడు నార్మల్గా కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వకూడదు అసలు.
పేరెంట్స్ కాంప్రమైజ్ అవ్వకూడదు.
పేరెంట్స్ కాంప్రమైజ్ అవ్వకూడదు. ఒకవేళ ఆ వే ఆఫ్ లివింగ్లో కాంప్రమైజ్ అవితే నెక్స్ట్ వీళ్ళు వేరే ఇంటికి వెళ్ళినప్పుడో వేరే ఇంటి అమ్మాయి ఇంటికి వచ్చినప్పుడో ఫ్యామిలీ అంతా చిందరబందర అయిపోతుంది, మొత్తం ఫ్యామిలీ కల్చర్ అంతా పాడైపోతుంది.
రైట్.
అప్పుడు మొదలవుతాయి, ఏ మీ అమ్మ నీకు నేర్పించలేదా, ఏ మీ నాన్న మీకు ఇది చేయలేదా అని అప్పుడు మొదలవుతాయి. అప్పుడు వరకు తెచ్చుకునే గొడవల కన్నా కూడా ఇప్పటి నుంచి మన వాళ్ళనే కొంచెం మౌల్డ్ చేసుకొని కొంచెం వర్క్స్కి వాటికి ట్యూన్ చేసుకోవడము, వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళు మేనేజ్ చేసుకోవడము, స్క్రీన్ టైం కానీ మొబైల్ టైం కానీ వీటి దగ్గర డిసిప్లినరీ ఇష్యూస్ అంటే ఏముండవు. మా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళిపోతాను అంటారు, మూడు నాలుగు గంటలు ఉన్నా రారు. ఫ్రెండ్స్తో మాట్లాడుకోవాలంటే అరగంట ఉన్నా చాలు కదా. హాల్లో మా ము- మీ ముందే కూర్చుని మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు సీక్రెట్గా వెళ్ళి మాట్లాడుకోవడం. అలా కొన్ని కొన్ని విషయాల్లో పిల్లలు ఏదైనా తప్పు దారి వెళ్ళేటప్పుడే అంతంత విడివిడిగా చెయ్యాలని కోరుకుంటూ ఉంటారు. భయం ఉండాలి కదా అప్పుడు, అమ్మో మా అమ్మకు తెలుస్తుంది, మా నాన్న చూస్తున్నాడని భయం ఉండాలి కదా.
ట్రూ.
అలాంటి విషయాల్లో మరి కొంచెం డిసిప్లిన్గా లేకపోతే వాళ్ళకి తెలియదు కదా.
ఉండాలి అంటారా? స్వేచ్ఛ ఇవ్వక్కర్లేదు ఆ వయసుకి.
అంత ఇవ్వక్కర్లా, అంత ఇవ్వక్కర్లా. ఎయిటీన్ క్రాస్ అయ్యాక ఎయిటీన్ క్రాస్ అయ్యాక కొంచెంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ రిలీఫ్ చేయొచ్చు. ఇంకా తర్వాత ఎలాగో ఎవరు ఇంట్లో ఉండట్లేదు, హాస్టల్స్ అని శాట్రాస్ ఫారెన్ వెళ్ళిపోతామని అబ్రాడ్ వెళ్ళిపోతామని అటు ఇటు వెళ్ళిపోతున్నారు. కనీసం మన దగ్గర ఉన్న ఏది తప్పు ఏది రైట్, ఇది ఎథిక్స్, ఇది ఎథిక్స్ కాదు, ఇది క్యారెక్టర్, ఇలా చేస్తే నువ్వు క్యారెక్టర్ ఉన్నట్టు ఉంటావు, లేకపోతే నీకు యానిమల్కి డిఫరెన్స్ ఉండదు అని కొన్ని విషయాలు మన యొక్క ధర్మాన్ని బట్టి కూడా చెప్పుకుంటూ ఉంటే ఎప్పుడో తప్పు చేసే మూమెంట్లో అవి గుర్తొస్తూ ఉంటాయి.
రైట్.
రైట్.
అలా కాకుండా నువ్వు షార్ట్ కట్స్‌కి అలవాటు పడిపోయి మీ ఫ్రెండ్ ఇవాళ ఏదో నీకు వంద రూపాయలు ఖర్చు పెట్టాడని వాడితో వెళ్ళిపోతా ఉంటే నెక్స్ట్ ఏంటి అన్న విషయాన్ని నువ్వు కోల్పోతావని పేరెంట్స్ ఎప్పటికప్పుడు సిట్యుయేషన్ అనాలిసిస్ చేసి చెప్పాలి.
పాపం పేరెంట్స్ చేతుల్లో కూడా లేకుండా అయిపోయింది సిచ్యువేషన్స్ అని చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. మోస్ట్లీ ఈ social media కానీ లేకపోతే మూవీల ప్రభావం కానీ, ఈ రోజు ఉంటాం రేపు వెళ్ళిపోతాం, ఉన్నన్ని రోజులు ఎంజాయ్ చేయాలి, మనం ఏం చేస్తున్నామో అది కరెక్ట్, ఇలాంటి అనవసరమైన మాటలు తీసుకొని వచ్చి వీళ్ళు టీనేజర్స్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉన్నారనమాట.
అంటే పేరెంట్స్ చెప్పొచ్చు. హ్యాపీగా ఉండడం వేరు, విచ్చలవిడితనంగా ఉండడం వేరు.
అది ఎక్కడ ప్లేస్ చేయాలి అనేది తెలియట్లేదు.
అనే వర్డే తెలియట్లేదు.
రైట్.
బట్ అందుకే మన ఇండియాకి ఒక స్పెషల్ ప్లేస్ ఉంది ప్రపంచం మొత్తంలో. ఎప్పుడైతే మనం భారతీయత అన్న విషయం పిల్లల్లో ఇన్కల్కేట్ చేస్తామో పేరెంట్స్ కూడా హద్దు అదుపు ఉంటది. ఎక్కడ ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అన్న కంట్రోల్ వస్తదనమాట.
అంటే ఏమైపోయిందంటే ఇప్పుడు పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు, ఈ జనరేషన్లో ఇంకింతే అని వదిలేస్తున్నారు.
ప్రియాంక గారు నిజంగా వాళ్ళకి ఏం తెలీదు.
తెలీదు అదే.
ఇదంతా వీళ్ళు ఓవర్ ఎక్స్‌పెక్టేషన్. ఏదో ఒక రీలో, ఒక influencer చూసి ఏవో రెండు మూడు నేర్చేసుకుంటున్నారు. వీళ్ళకి అన్నీ తెలుసు అని మనం అనుకో నేను
ఇంకోటి ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఎంత worse, sorry to say this, ఎవరైనా హర్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, టీనేజర్స్ మీద చాలా ప్రభావం పడుతుంది. వాళ్ళకి నచ్చినవి వాళ్ళ లైఫ్లో జరిగినవి తీసుకొని వచ్చి వాళ్ళు చెప్పడం వల్ల పిల్లలు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, నిజంగా తెలుసుకోలేకపోతున్నారు.
వాళ్ళు
అదే కరెక్ట్ అన్నట్టు పేరెంట్స్ని కేర్ చేయట్లే. పేరెంట్స్ కూడా వీళ్ళకి తెలుసు కదా ఇంకా మనం చెప్తే ఏమవుతుందో అన్నట్టుగా పేరెంట్స్ కూడా చాలా భయపడుతున్నారు.
అవును. అవును. ఎందుకండి ఇవాళ మార్నింగ్ వచ్చిన క్లయింట్, మార్నింగ్ వచ్చిన ఒక పాపను నేను పన్నెండేళ్ళు ఆ పాపకి, ఫోను చూస్తే ఎఫెక్ట్స్ ఏమేమి ఉంటాయమ్మా అని క్యాజువల్‌గా అడిగా. ఏముండవండి కళ్ళు దెబ్బతింటాయి అంతే అంది. అంటే ఇంక అంతకు మించి తెలీదు తనకి. నిజంగా మనం తెలి తెలిసేలా చేసి, నేను ఎప్పుడైతే తనకి ఫోను చూడడం వల్ల బ్రెయిన్‌లో ఇరిటేషన్ ఇలా క్రియేట్ అవుతది, సిమ్యులేషన్ ఇలా ఉంటుంది, ఈ ఎఫెక్ట్ వల్ల ఇలా చేయాలనిపిస్తది, అడ్రినలైన్ అనేది ఇలా రిలీజ్ అవుతది, ఈ విషయాల వల్ల ఈ బిహేవియర్స్ మార్పొస్తాయి, స్టడీస్‌లో దీని ఇంపాక్ట్ ఇలా ఉంటుంది, క్రియేటివ్ థింకింగ్‌లో దీని ఇంపాక్ట్ ఇలా ఉంటుంది, ప్రాబ్లమ్ సాల్వింగ్‌లో నీకు రేపొద్దున బ్రెయిన్ ఇలా హెల్ప్ అవ్వదు.
తెలుసు అని అనుకుంటున్నాము.
ఇన్ని విషయాలు చెప్పుకొస్తే తప్ప దానికి అర్థం అవ్వలేదు. అవి కూడా లైఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పి చెప్తే అర్థమైందనమాట. అప్పటి వరకు ఆ పిల్లకి ఏం తెలుసు, ఫోను చూస్తే కళ్ళు పాడదు.
కళ్ళు పాడు
పేరెంట్ కూడా ఏం చెప్తారు, ఫోను చూస్తే కళ్ళు పాడవుతాయి అంతసేపు చూడకనే చెప్తారు.
ఇంకేం చెప్పలేక.
చెప్పలేక. అంటే కొంచెం మనము అవేర్‌నెస్ పెంచుకోవాలి. వీటి మీద తరచుగా మాట్లాడుతూ పిల్లలకి లాంగ్ టర్మ్‌లో ఒక టెన్ ఇయర్స్ తర్వాత నువ్వు ఎంత అన్‌ప్రొడక్టివ్‌గా అయిపోతావు అన్న విషయాన్ని పిల్లలకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉండాలి. అప్పటికప్పుడు వినరు, కానీ ఎప్పుడో ఎక్కడో దాన్ని అప్లై చేస్తారు. మన ప్రయత్నం మాత్రం మనం ఆపకూడదు.
Right. Thank you. Thank you so much. Like this would be a good topic for teenagers నాకు తెలిసి. And thank you so much. Sharp series కూడా నాకు తెలిసి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నాము, it is especially design for girl child who is under like from eight years to sixteen years అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, ఎన్రోల్ చేసుకోండి. Thank you Ashlesha గారు.
Thank you.